అక్టోబర్ 6 ఈ మాట వినగానే సనత్ నగర్ నియోజకవర్గ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గుర్తుకొస్తారు. ఎందుకంటే ఈ నెంబర్కు ఒక ప్రత్యేకత ఉంది. అక్టోబర్ 6 మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పుట్టినరోజు కాబట్టి సనత్ నగర్ నియోజకవర్గం ప్రజలు అక్టోబర్ మొదటి రోజు నుంచే పుట్టినరోజు మాస్ జాతర మొదలు పెడతారు. ఇలాంటి అభిమానులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఎవరికి సొంతం? ఒక్క మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కే సొంతం. ప్రజలకు ఆయన కొండంత అండ. సనత్ నగర్ నియోజకవర్గమే ఆయన కుటుంబం అంటున్న సనత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాల్ రెడ్డి. సనత్ నగర్ నియోజకవర్గ మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలు అభిమానులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషుల మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి. సనత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి తలసాని జన్మదిన సందర్భంగా హనుమాన్ దేవస్థానంలో ఉన్న అన్ని ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ముందుగా మా జన హృదయ నేత, పేదల పాలిట పెన్నిది, పేదల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నానంటూ పలికే మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నుంచి కూడా ఎమ్మెల్యే తలసానికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన అలుపెరగని ప్రజా నాయకుడని, 365 రోజులు సనత్ నగర్ నియోజకవర్గంలో పర్యటిస్తూ కాలనీలు, బస్తీలు స్థితిగతులు చూసి ఎప్పటికప్పుడు ఆ సమస్యను వెంటనే పరిష్కరించే ఒక గొప్ప వ్యక్తి అని, సనత్ నగర్ నియోజకవర్గంలో ఎన్నో వందల కోట్ల అభివృద్ధి పనులు చేసిన ఏకైక నాయకుడు మా తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న ఒక్కరే అని, ఆయన కుటుంబం దుర్గామాత ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో కలకాలం చల్లగా ఉండాలని కోరారు. అలాగే ప్రభుత్వ బాలికల వసతి గృహంలో బాలబాలికలకు బ్లాంక్ షీట్స్, బాలికలకు సంబంధించిన ఇతర వస్తువులను కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ప్రవీణ్ రెడ్డి, సురేష్ గౌడ్, కరుణాకర్ రెడ్డి, రామ్ నివాస్ బన్సల్, పిఎస్ గుప్తా, మలేష్ యాదవ్, పురుషోత్తం, రవికుమార్, అర్బి మహేష్, పలారం బండి ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.